నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. జనాన్ని మోసం చేయటంలో జగన్ పార్టీ వాళ్ళు మాస్టర్స్ డిగ్రీ చేశారు. ఒక అబద్ధాన్ని సృష్టించి సొంత మీడియాలో తప్పుడు ప్రచారం చేసి తద్వారా రాజకీయంగా లబ్ధి పొందటం వైసీపీకి వెన్నతో పెట్టిన విద్య. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు తిరుమలలో శ్రీవారి పింక్ డైమండ్ గల్లంతైందన్నారు. చంద్రబాబు ఇంట్లో ఉందన్నారు. హిందువుల ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వరుణ్ణి కూడా స్వార్థం కోసం రాజకీయాల్లోకి లాగారు. జనం నమ్మేలా ప్రచారం చేశారు. వైసీపీ గెలిచాక పింక్ డైమండ్ కేసు ఏం చేశారు? ఏ వైసీపీ నేత ఎందుకు మాట్లాడరు? ప్రజల్ని ఫూల్స్ చేయాలని అనుకుంటున్నారా? ఒక్కసారి మోసపోయినంత మాత్రాన పదే పదే మోసపోయేంత అమాయకులా జనం? కోడికత్తి కేసులో, వివేకా హత్యలో, గులకరాయి గొడవలో అన్నింట్లో ప్రజల్ని తప్పుదోవ పట్టించిన వైసీపీకి గుణపాఠం చెప్పేందుకు జనం సిద్ధమా? ఇది నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు సుబ్బారావు గారు, రాజకీయ విశ్లేషకులు, గౌతమ్ గారు, సీనియర్ జర్నలిస్ట్. సుబ్బారావు గారు, సరిగ్గా గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు వైసీపీ పింక్ డైమండ్ విషయంలో ఎలాంటి తప్పుడు ప్రచారం చేసింది? ప్రజల్ని ఏ విధంగా మోసపుచ్చింది?
పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి టీటీడీ రికార్డులన్నింటినీ కూడా పరిశీలిస్తే అసలు పింక్ డైమండ్ అనేది ఆనవాళ్లు కూడా కనిపించలేదు. అలాంటి అసలు లేని పింక్ డైమండ్ని బూచిగా చూపెట్టి అనేక రూపాల్లో తప్పుడు ప్రచారం చేశారు. అందులో ప్రధానంగా ఆర్థిక నేరస్తుడు ఏటుగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి, ఇద్దరు రమణ దీక్షితులు ఇద్దరు కూడా ప్రజలు నమ్మించే ప్రయత్నం చేశారు. అదేదో చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉంది, ఆయన నేల మాళిగల్లో ఉంది అని చెప్పి ప్రచారం చేశారు. మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద విచారణ జరిపించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. విచారణ జరిపించలేదు. పైగా గతంలో రెండు కోట్ల రూపాయలకు పరువు నష్ట దావా వేస్తే దాన్ని కూడా ఈరోజు ఉపసంహరించుకున్నారు. ఎందుకు వాపసు తీసుకోవాల్సి వచ్చింది? ఆ యొక్క దావాని ఎందుకు కొనసాగించలేకపోయారు? మరి ఇప్పుడు వాళ్ళే అధికారంలో ఉన్నారు. ఆ పింక్ డైమండ్ ఒక పింక్ డైమండే కాదు, డిఎస్పీల విషయం కావచ్చు, అనేక అంశాల్లో ఇలాంటి తప్పుడు ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా అబద్ధాలని, అర్ధసత్యాల్ని, అసత్యాల్ని వండివారుస్తూ ఉన్నారు. దీనికి తోడు ఉన్నటువంటి సాక్షి పత్రిక వాటి ప్రధానమైన అంశాలుగా ప్రతిరోజు కూడా ప్రజలకు చూపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు లేని పింక్ డైమండ్ ఏ విధంగా మరి కనిపించింది వీళ్ళకి? ఈరోజు ఎందుకు కనిపించటం లేదు? ప్రజల్ని తప్పుదారి పట్టించడం, ప్రజల్ని ఫూల్స్ చేయటం ప్రజలు కూడా ఈరోజు గమనించారు, గుర్తించారు. జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా ఈ విధమైన అనేక రూపాల్లో మోసాలు చేశాడు, ప్రతి దాని నుంచి కూడా సానుభూతి పొందే ప్రయత్నం చేశాడు. ఖచ్చితంగా ఎన్నికలకు ముందు మాత్రం ఈ అంశాలన్నీ కూడా తెర మీదకు వస్తా ఉన్నాయి.
గౌతమ్ గారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబును అధికారం నుంచి దూరం చేసి తాను సీఎం అవడం కోసం ప్రతిపక్ష నేత జగన్ తిరుమల శ్రీవారిని కూడా రాజకీయాల్లోకి లాగారు. విజయసాయిరెడ్డి అయితే చంద్రబాబు ఇంట్లో ఆ పింక్ డైమండ్ ఉందని ఆరోపించారు. సీఎం అయ్యాక ఆ కేసుని ఎందుకు నిరూపించలేదు? మరి
నిరూపించటానికి అక్కడ పింక్ డైమండే లేదు అనే విషయం బయటకు వచ్చేసింది.
చాలా పాత రికార్డుల దగ్గర నుంచి చూసుకున్న అలాంటిది ఎవరు బహూకరించినట్టుగా కానీ, శ్రీవారి ఈ ఆభరణాల్లో ఈ పింక్ డైమండ్ ఉన్నట్టుగా కానీ ఎక్కడ రికార్డ్స్ లో కూడా లేదు. కాకపోతే ఈ పింక్ డైమండ్ అనేది ఒక రాజకీయ సృష్టి. వాళ్ళు సృష్టించిన ఆ డైమండ్ ఎక్కడి నుంచి వస్తుంది? అందుకనే దాని మీద విచారణ జరిగితే, లోతైన విచారణ ఏదైనా జరిగితే ఆ వాళ్ళు చేసిన దుష్ప్రచారం మొత్తం బయటకు వస్తుంది అనే అంశంలోనే వాళ్ళు దానిపైన ఏం పట్టించుకోకుండా వదిలేశారు. కాకపోతే ఇలాంటి వాటిని ప్రచారం చేయటం కోసం టీటీడీ నుంచే కొంతమంది రమణ దీక్షితుల లాంటి వాళ్ళందరినీ ఏరుకోరి తీసుకొచ్చి ఆ వాళ్ళ చేత గొడవ చేపించడం, చంద్రబాబు నాయుడు మీ ఆ రోజు సీఎంగా ఉన్న ఆయన మీదకు వీళ్ళ వీళ్ళ ప్రచారాన్ని వీళ్ళు వీళ్ళు చేసే ఈ అఘాయిత్యాలు వీటన్నిటినీ కూడా ఆయన మీదకి నెట్టే ప్రయత్నం చేశారు. అలాగనే ఈ పింక్ డైమండ్ అనేది ఏదైతే ఉందో దాన్ని తరువాత తీసుకొచ్చి అక్కడ పెట్టడానికి కూడా వీల్లేని అంశం కాబట్టి ఆ పింక్ డైమండ్ అక్కడ ఉంది అనేది వాళ్ళు ప్రూవ్ చేయలేరు కాబట్టి దాని మీద ఏ విచారణ చేయలేదు. విజయసాయి రెడ్డి అయితే ఆ పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారి బెడ్రూమ్ లో ఆయన బెడ్ కింద దాచిపెట్టుకున్నాడు అని ప్లేస్ కూడా చెప్పటం జరిగింది. మరి ఆయన అక్కడికి వెళ్ళి ఎందుకు విచారణ చేయలేదు? ఇవన్నీ అధికారం కోసం చేసిన ఒక కుయుక్తులు అనమాట. ఇందులోకి శ్రీవారిని లాగటం ఏమాత్రం సమంజసమైన అంశం కాదు. ప్రజలందరూ గమనించారు. పింక్ డైమండ్ లేదు అనేది రెండు వేల పంతొమ్మిది నాటికి తెలియకపోయినా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చే నాటికి తెలిసిపోయింది.
సుబ్బారావు గారు, సరిగ్గా గత ఎన్నికల సమయంలోనే కోడికత్తితో తనని టీడీపీ వాళ్ళు చంపించబోయారని జగన్ ప్రచారం చేశారు. జగన్ సీఎం అయ్యాక టీడీపీ వాళ్ళను ఎందుకని ఆ కేసులో అరెస్ట్ చేయలేకపోయారు?
గోరంత గాయాన్ని కొండంత ప్రచారం చేసుకున్నాడు. వాస్తవంగా చాలా మంది ఆలోచన ఆ కోడికత్తి సీన్ అనే అతను వైసీపీ అభిమాని, జగన్మోహన్ రెడ్డి అభిమాని. వాళ్ళు అదొక సానుభూతి కోసం సృష్టించినటువంటి ఒక డ్రామా అనేది ఈరోజు ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఎన్ఐఏ సైతం కూడా ఈ యొక్క కోడికత్తి అనేది ఏది కూడా జరగలేదు, ఇక్కడ ఎవరు కూడా సాక్షులు లేరు, ఒక జగన్మోహన్ రెడ్డి సాక్షి. ఆ సాక్షి కూడా కోర్టుకు వచ్చే పరిస్థితుల్లో లేడు. విశాఖలో ఎయిర్పోర్ట్లో జరిగినటువంటి ఉదంతం మీద రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలు కాదు, కేంద్ర ప్రభుత్వం సంస్థ ఎన్ఐఏ చేసినటువంటి విచారణలో వెల్లడైన అంశాలు ఇవన్నీ కూడా. దాడి జరిగి ఉంటే జగన్మోహన్ రెడ్డి కనీసం కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాల్సిన బాధ్యత అతనిపై ఉంది. కానీ అతని ఒక్కసారి కూడా కోర్టుగా హాజరయ్యే దాఖలాలు లేవు. నా ఎస్సీలు నా బీసీలు అని చెబుతున్నాడు. ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆ సీను ఆ పార్టీ సానుభూతి పరుడు, మరి ఏమాత్రం నేరం చెయ్యకుండా అన్యాయంగా అక్రమంగా ఐదు ఏళ్ల పాటు జైల్లో ఉంటే కనీస మానవత్వం లేకుండా జగన్మోహన్ రెడ్డి కనీసం వాళ్ళ తల్లిదండ్రులకు కూడా అక్కడ కలవటానికి కూడా అవకాశం కల్పించలేదు. ఇతను హాజరు కాందిగాక వాళ్ళకి సానుభూతి కూడా వ్యక్తం చేయలేదు. అంటే తాను ఆ యొక్క జరిగినటువంటి సంఘటన నుంచి రాజకీయ లబ్ధి పొందటానికి, సానుభూతి పొందటానికి మొదటి నుంచి చూస్తున్నాము. కోడి కత్తి దగ్గర నుంచి నిన్న జరిగిన గులకరాయి వరకు కూడా ప్రతి అంశాన్ని నుంచి సానుభూతి పొందే ప్రయత్నం, సానుభూతి ద్వారా ఓట్లు రాబట్టే ప్రయత్నం, తండ్రి మరణం కావచ్చు, వివేకానంద రెడ్డి మరణం కావచ్చు, ప్రతి దాని నుంచి కూడా సానుభూతి పొందుదామని తప్ప తాను సమర్థుడిని నిరూపించుకోలేక సానుభూతి ద్వారా ఓట్లు పొందుదామనే ఒక దురుద్దేశం చొప్పున ఈ యొక్క కథలన్నీ కూడా సృష్టిస్తా వస్తున్నాడు. ఇప్పటికి కూడా అదేదో పెద్ద గాయంలాగా దానికి ఒక పట్టి వేసి మరి సభలకు హాజరవుతున్నాడంటే ఏమనుకోవాలి? ఈ నాటకాలను కానీ ఈ డ్రామాలు కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే ఇతనికి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు, ఇతని నటన చూసి అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు.
గౌతమ్ గారు, గత అసెంబ్లీ ఎన్నికలప్పుడే వైఎస్ వివేకానంద రెడ్డి హత్యకు గురయ్యారు. చంద్రబాబు నాయుడే చంపించాడని నారాసుర రక్త చరిత్ర అని హెడ్డింగ్ పెట్టి సాక్షిలో చంద్రబాబు చేతిలో కత్తి పెట్టి రక్తం కారుతున్న ఫోటో వేసి ప్రజల్ని ఎన్నికల్లో రెచ్చగొట్టి లబ్ధి పొందారు. చంద్రబాబు ప్రమేయం ఏమీ లేని వాటిల్లో కూడా ఆయనపై కేసులు పెట్టిన జగన్ వివేకా హత్య విషయంలో చంద్రబాబు పాత్రను ఎందుకు నిరూపించలేదు? ఆయనే సీఎం కదా.
ఆయన సీఎం అయినా కూడా పాత్రని నిరూపించటం ఎవరి తరం కాని అంశం. ఎందుకంటే ఏ పని చెయ్యని వాళ్ళు ఆ పని చేసినట్టుగా నిరూపించాలి అని అంటే కనీసంలో కనీసం ఏదైనా ఒక చిన్న సాక్ష్యం అయినా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆ దాని ఒక తీగ దొరికితే డొంకంతా కదిలించినట్టుగా అలాంటి అంశం ఏది వాళ్ళకు దొరకలేదు. కాకపోతే మనకు గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు నాయుడు హయాంలో వేసిన సిట్టు పని చేయకుండా దాని మీద ఎవరు మాట్లాడకుండా గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చినా ఆ సిట్టుని పనిచేయనీయకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఒక సిట్టు వేయటం జరిగింది. ఆ సిట్టు ఏం తేల్చింది? అప్పుడు వాళ్ళు ఎవరి మీద అనుమానం వ్యక్తం చేశారు అనంటే అది టీడీపీ నాయకులైన బీటెక్ రవి మీదన, ఇప్పుడు బీజేపీలో ఉన్న ఆదినారాయణ రెడ్డి గారి మీదన ఆరోపించటం జరిగింది. వాళ్ళు ఇనిషియేటివ్గా తీసుకొని ఈ సిట్ అయితే ఇక్కడ మనల్ని భూస్థాపితం చేస్తారు అనే దానికి వాళ్ళు సిబిఐ విచారణ కోసం గట్టిగా పట్టుబట్టి ఆ తరువాత ఈ వివేక హత్య కేసులో ఈ జగన్మోహన్ రెడ్డి నుంచి ఎటువంటి సహాయ అందడం లేదు అని సునీత కూడా దీన్ని సిబిఐకి మార్చాలి ఈ కేసుని అని ఆవిడ పట్టుబట్టడం మూలాన సిబిఐకి వెళ్ళడం మూలాన ఇప్పుడు మనకి ఏ వన్ నుంచి ఏ ఎయిట్ దాకా కొంతమంది బయటకు రావటం జరిగింది. అందులో వీళ్ళు ఊహించినట్టుగానో వీళ్ళు వేసినట్టుగానో చంద్రబాబు నాయుడు చేతిలో కత్తి కాదు, అది తిరిగి తిరిగి వచ్చి వచ్చి జగన్మోహన్ రెడ్డి చేతిలో గొడ్డలిగా మారింది. ఈ మాట ఎందుకు అనవలసి వస్తుంది అనంటే వివేక మరణం ప్రపంచానికి తెలియటం కంటే ముందుగానే జగన్మోహన్ రెడ్డికి ఆయన సతీమణైన భారతీ రెడ్డికి తెలుసు అనే విషయాన్ని సిబిఐ ఛార్జ్షీట్లో పొందుపరచటం జరిగింది. దాంతో పాటుగా అవినాష్ రెడ్డికి ఇందులో ఉన్న సంబంధం కానీ, అప్రూవర్గా మారిన దస్తగిరి ఇచ్చిన వాంగ్మూలం కానీ, మిగతా అందరి దగ్గర నుంచి సేకరించిన ఈ ఫోన్ డేటాలు కానీ, లేకపోతే గూగుల్ టేక్అవుట్ ద్వారా కానీ మొత్తం వీళ్ళన్నీ వాళ్ళ వైపే చూపిస్తూ ఉన్నాయి. వివేక హత్య కేసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా విచారణ జరగకుండా తెలంగాణకు మార్చే లాంటి పరిస్థితులు వచ్చి ఎవరు ఏం చేయలేక అయిపోయింది. వివేక హత్యని రెండు వేల పంతొమ్మిది నాడు జగన్మోహన్ రెడ్డి ఏ మేరకు వాడుకున్నాడో ఆ మేరకు ఇప్పుడు ఆయనకి బూమరాంగ్ లాగా తిరిగి వచ్చి ఆయనకే తగలబోతున్న అంశంలాగా కనిపిస్తా ఉంది. అందుకని మళ్ళీ కోర్టులకు వెళ్ళి మళ్ళీ ఎవరు మాట్లాడకుండా గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నాడు అని అంటే దీంతోనే తేటతెల్లం అయిపోతుంది. ఈ హత్య వెనక ఉన్న అసలు పథకం కానీ అసలు కుట్ర కానీ ఎవరు చేశారు, ఇది ఎవరి వల్ల నిర్వహించబడింది అనేది బాగా అర్థమైపోయే విధంగా జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఈ ఈ హత్య ఉదంతం మీద సిబిఐ ఏమేమి ఛార్జ్షీట్లో పొందుపరిచిందో దాదాపుగా ప్రజలకందరికీ తెలిసిపోయిన తర్వాత కూడా ఇలాంటి కొన్ని నాటకాలు ఆడి ఈ ఎన్నికలని ఎలాగోలా గట్టెక్కుదాము అనే ప్రయత్నం చేశాడు. కానీ వివేకానంద రెడ్డి హత్య కేసు మాత్రం తిరిగి తిరిగి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మెడకే చుట్టుకుంటుంది అని మాత్రం ఊహించలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి.
సుబ్బారావు గారు, ఇప్పుడే కాదు, రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు కూడా తన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి హెలికాప్టర్ ప్రమాదాన్ని జగన్ రాజకీయంగా ఎలా వాడుకున్నారు? తాను సీఎం అయ్యాక తన తండ్రి మృతిపై ఆయన ఎందుకని దర్యాప్తు చేయలేదు? కేంద్రం దర్యాప్తు సంస్థలతో విచారణ జరిపించాల్సిందిగా మోడీ సర్కార్ను ఆయన ఎందుకు కోరలేదు?
ముమ్మాటికి ప్రజల్ని ఫుల్స్ చేయటమే, ప్రజల్ని ఆయన ఒక టిష్యూ పేపర్ లాగా భావిస్తూ ఉన్నాడు. వాడుకోవటం వదిలేయటమే తప్ప ఆయనకు ఇంకొకటి తెలియనే తెలియదు. ఆయనకి ఈ శవరాజకీయాలు అనేది జ జగన్ రెడ్డి డిఎన్లోనే ఉంది. ఆయన జగన్ రెడ్డి ఈ యొక్క శవరాజకీయాలు కొత్తవి కాదు. ఆయన తండ్రి శవాన్ని అడ్డు పెట్టుకొని ఏ విధంగా రాజకీయాలు చేశాడు, తండ్రి శవంతో ఏ విధంగా రాజకీయ మార్కెటింగ్ చేశాడు, తండ్రి శవంతో ఏ విధంగా ఓదార్పు యాత్ర చేశాడు, కేవలం ఆ తండ్రి శవం తాలూకా తండ్రి మరణం తాలూకు వచ్చిన సానుభూతితోటి ముఖ్యమంత్రి కావాలని ఏ విధంగా తాపత్రయపడ్డాడు. దానిలో ప్రధానంగా ఆయన ఎవరన్నా కానీ మన కుటుంబాల్లో ఎవరన్నా కానీ చనిపోతే ఎంత విషాద వదనంతో, ఎంత విచారంతో, ఎంత బాధతోటి, దాదాపుగా నిజంగా తండ్రి పట్ల ప్రేమ ఉంటే దాదాపుగా ఒక్కొక్కరు కొన్ని సంవత్సరాల పాటు కూడా ఆ బాధలో నుంచి బయటికి రాలేరు. కానీ ఈయన తండ్రి శవం రాకముందు నుంచే తాను ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించటానికి కావాల్సిన సంతకాల సేకరణ మొదలుపెట్టాడంటే ఇంతకంటే దుర్మార్గం అనేది ఇంకొకటి ఎక్కడా ఉండదు. ఆయన తండ్రి మరణం వెనక కుట్ర కోణం దాగి ఉంది. తన తండ్రి మరణాన్ని కాంగ్రెస్ పార్టీ రిలయన్స్ అంబానీ అని చెప్పిన వ్యక్తి, అదే రిలయన్స్ అంబానీ చెప్పినటువంటి పరిమళ నత్వానికి రాజ్యసభ సీటు ఇవ్వటం అంటే నిజంగా ఇంతకంటే విచిత్రం మరొకటి ఉండదు. ప్రజల్ని ఎంత వెర్రివాళ్ళుగా చూస్తున్నాడో ప్రజలు అర్థం చేసుకున్నారు కూడా. అయినా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని అడగవచ్చు, దీని మీద ఏదైనా సిబిఐ విచారణ జరిపించమని చెప్పి. ఎందుకు అడగలేదు? అనేక సార్లు ఢిల్లీ వెళ్తా ఉన్నాడు, అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రిని కలుస్తూ ఉన్నాడు, అక్కడ ఉన్నటువంటి హోంమంత్రిని కలుస్తూ ఉన్నాడు. నా తండ్రి మరణం వెనక కుట్ర కోణం దాగి ఉంది, ఆ హెలికాప్టర్ అనేది కావాలని కూల్చివేశారు అని చెప్పి దాని మీద ఎందుకు విచారణ అడగకూడదు? కానీ ఎక్కడ కూడా విచారణ అడిగిన సందర్భాలు కానీ దాఖలా లేవు. కావాలని దాన్ని రాజకీయమైన మార్కెటింగ్ చేసుకుందాం, తండ్రి మరణాన్ని నుండి సానుభూతి పొందుదాం, తండ్రి మరణం సానుభూతి తాలూకా ఓట్లు రాబట్టుకుందాం అనే ఆయన ఒక ఏడాది పాటు ఓదార్పు యాత్ర చేయటం జరిగింది. దీన్ని బట్టి మనకు అర్థం కావట్లేదా? తండ్రి చనిపోయాడనే బాధ కానీ లేకపోతే విచారం కానీ అతనికి ఏమాత్రం లేదు. కేవలం తను ముఖ్యమంత్రి కావటమే, తాను ముఖ్యమంత్రి కావడానికి తండ్రి, బాబాయ్, చెల్లెలు, తల్లి అనే తారతమ్యం ఏదీ లేదు.
గౌతమ్ గారు, జగన్ వాడుకుని వదిలేసిన మరో నినాదం ప్రత్యేక హోదా. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ ఎవరి మద్దతు అవసరం లేకుండానే సొంతంగా మెజారిటీ సాధించి కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. కానీ జగన్ మాత్రం ఏపీ ఎంపీలు అందరూ రాజీనామా చేసి కేంద్రం మెడలు వంచి హోదా సాధిస్తానని రెచ్చగొట్టారు. ఇప్పుడు అడిగితే కేంద్రంలో బీజేపీకి సొంతంగా మెజారిటీ ఉంది కాబట్టి మనం ఏం చేయలేమంటున్నారు. అసలు ఆయనకి జనం ఎలా కనిపిస్తున్నారు?
ఖచ్చితంగా నేనేది చెప్తే అది ప్రజలు నమ్మేస్తారు అనే ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగానే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వాళ్ళ ఎంపీలు రాజీనామా చేశారు, కానీ ఎలా చేశారు అనే అంశాన్ని ఒకసారి పరిశీలించుకోవాలి. ఈ ప్రత్యేక హోదా కోసమే వాళ్ళు రాజీనామా చేసింది. ఎన్నికలకి ఇంకా ఆరు నెలల సమయం కూడా లేదు అని తెలిసిన తర్వాత అప్పుడు చే రాజీనామా చేస్తే దాన్ని ఆమోదించటానికి టైం పడుతుంది. అసలు మళ్ళీ లేదు, ఒకవేళ ఆమోదించినా కూడా ఎన్నికలు సహజ ముందుగా బై ఎలక్షన్ వచ్చే అవకాశం లేకుండా చూసుకొని రాజీనామా చేయటం వెనక కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క దురుద్దేశం ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ఈ అసలు ఈ ప్రత్యేక హోదా రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత, చంద్రబాబు నాయుడు ఇక్కడ సీఎం అయిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసే అంశంలో ప్రత్యేక హోదా కాదు, మేము ప్రత్యేక ప్యాకేజీ ఇస్తాము అన్నారు. ఆ ప్రత్యేక ప్యాకేజీ ద్వారా కొన్ని స్పెషల్ బెనిఫిట్స్ వస్తాయని ఆశించి ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా ఒప్పుకోవటం జరిగింది. కానీ ప్రత్యేక హోదానే కావాలి అని అంశాన్ని మళ్ళీ తిరిగి లైవ్లోకి తీసుకొచ్చి ప్రజలని బాగా రెచ్చగొట్టి ఆ రోజు తన వైపు తిప్పుకునే అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి అందిపుచ్చుకున్నట్టుగా కనిపిస్తా ఉంది. కానీ తాను గెలిచిన తరువాత బీజేపీకే కావలసినన్ని సీట్లు వచ్చాయి కాబట్టి ఈ ప్రత్యేక హోదా మనం వాళ్ళని ప్లీజ్ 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 అని అడగటం తప్ప మరేది అంశం లేదు అని చెప్పేసి ఒక మాటతోటి ఆయన తప్పించుకున్నాడు.
ఇక ప్రత్యేక హోదాని శాశ్వతంగా కప్పెట్టేసినట్టు అయిపోయింది. కేవలం ప్రత్యేక హోదానే కాదు, అమరావతిని కూడా కప్పెట్టే ప్రయత్నమే చేశారు. ఈ మూడు రాజధానుల బిల్లు కానీ, సిఆర్డిఏ రద్దు బిల్లు కానీ ఈ ప్రత్యేక హోదా అంశాన్ని పక్కకు మళ్లించటం కోసం, దాని మీద ప్రజల్లో చర్చ జరగకుండా ఉండటం కోసం, జగన్మోహన్ రెడ్డి వచ్చినా కూడా ప్రత్యేక హోదా మనకు రాలేదు అనే అంశాన్ని మభ్యపెట్టడం కోసం, అమరావతిని చంపేయటం కోసం వీటన్నిటి మీద ఒక ఆడిన డ్రామా కనిపిస్తా ఉంది ఈ మూడు రాజధానుల బిల్లులో కానీ. కానీ ఇప్పుడు మూడు రాజధానుల బిల్లు విత్డ్రా చేసుకోవటం జరిగింది. తిరిగి అమరావతే మన రాజధాని అని ఇప్పటికీ మనకి నోటిఫై చేసి ఉన్నా కూడా నేను వైజాగ్ వెళ్ళిపోతాను, నేను అదే రాజధాని, అదే ఇక పరిపాలనా రాజధాని అని చెప్పుకుంటూ ఎన్నికల సమయం వచ్చేటప్పటికీ ఇక రాజధాని అంశాన్ని కూడా పక్కన పడేసేశాడు. అంటే ఏ విషయాన్నైనా సరే వాడుకుని వదిలేయటానికి అప్పటికి ప్రచారం కోసం ఏదో ఒకటి చేసి తిమ్మిని బమ్మిని చేసైనా సరే మనం అధికారం సంపాదించాలి. అధికారం సంపాదించిన తర్వాత ముప్పై ఏళ్ల పాటు అధికారాన్ని అలాగనే కొనసాగించటానికి ఎన్ని కుయుక్తులు ఉన్నాయో వాటన్నిటినీ బయటకు తీయటానికి ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామాలకి తెరతీయటం జరిగింది. ఏ అంశాన్నైనా సరే ఎన్నికల కోసం వాడుకోవాలి, గెలుపు కోసమే వాడుకోవాలి అనేది జగన్మోహన్ రెడ్డి ప్రధాన సూత్రంగా కనిపిస్తోంది.
ఓకే సార్. సుబ్బారావు గారు, జగన్ రాజకీయ నినాదాలనే కాకుండా మనుషులను కూడా వాడుకుని వదిలేస్తారు అని అనడానికి ఆయన సొంత చెల్లెళ్లే ఉదాహరణ. ప్రతి ఇంటికి మంచి జరిగితేనే నాకు ఓటేయండి అంటున్న జగన్ తన ఇంట్లో మంచి జరక్కే వాళ్ళ చెల్లెళ్ళు బయటకు వచ్చిన విషయం ఆయన మర్చిపోయారంటారా?
చెల్లెళ్ళకి న్యాయం చేయలేని వ్యక్తి ప్రజలకి ఏమి న్యాయం చేస్తారు? సొంత చెల్లెల్ని చెప్పమనండి, మా అన్నయ్య నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి, మా అన్నయ్య హంతకుడు కాదు, ఆర్థిక నేరస్తుడు కాదు, దుర్మార్గుడు కాదు అని చెప్పి షర్మిలను కానీ లేదా తన బాబాయి కూతురు సునీతను కానీ చెప్పమనండి. వాళ్ళు ఈరోజు ప్రజల ముందు బోర్డును ఏడుస్తూ ఉన్నారు, విలపిస్తూ ఉన్నారు, కొంగు బట్టి న్యాయాన్ని అడుగుతూ ఉంటే ఈయన బయట వాళ్ళకి ఏం చేస్తాడు? ఈయన మొత్తం కూడా ప్రజలను ఒక టిష్యూ పేపర్ లాగా, ఫూల్స్ లాగా భావిస్తూ ఉన్నారు. అందుకని రేపొద్దున ఎన్నికల్లో కూడా ప్రజలు కూడా అతన్ని కూడా ఒక టిష్యూ పేపర్ లాగా చూసి అతన్ని కూడా విసిరి పారేద్దామని చెప్పి చెత్తబుట్టలో ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. షర్మిలారెడ్డి నీ కోసం దాదాపుగా నువ్వు జైల్లో ఉన్న పదహారు నెలల పాటు తానే పార్టీని నడిపింది, పార్టీని బతికించింది. నువ్వు ముఖ్యమంత్రి కావడానికి ఆమె చేసినటువంటి ఆ త్యాగాన్ని, ఆ కృషిని, ఆమె చేసినటువంటి కష్టాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఒక టిష్యూ పేపర్ లాగా ఆ విధంగా చెత్తపుట్టలో ఆమెను వేసావంటే, అంటే నీ సొంత చెల్లెల్ని అంత దుర్మార్గంగా మెడబెట్టి నెట్టి గొంతు పట్టుకొని చంపే ప్రయత్నం చేసావంటే నీకు వీళ్ళందరూ ఒక లెక్క.
వాళ్ళందరూ ఏమాత్రం కూడా ప్రజల పట్ల అతనికి ఏమాత్రం ప్రేమ కానీ అభిమానం కానీ, ఎందుకంటే ఇందాక కూడా చెప్పాను, అతనిలో ఉన్నటువంటి పైశాచికత్వం అనే దానికి తన సొంత చెల్లెల పట్ల అతను ఆలోచించే విధానం కానీ, సునీత కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. జగన్ అన్న న్యాయం చేయకపోతే ఆమె కోర్టును ఆశ్రయించింది. సాక్షాత్ సుప్రీంకోర్టు ఏమన్నదంటే, ఈ రాష్ట్ర పోలీసులు బాధితుల పక్షాన కాకుండా హంతకులకి రక్షణ కల్పిస్తా ఉన్నారు అని చెప్పిందంటే అంతకంటే దుర్మార్గం మరొకటి ఉందా? అలాంటి సునీత ఈరోజు షర్మిల ఇద్దరు కూడా మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క అతని యొక్క నేర చరిత్రని, అతను ఏ విధంగా హంతకుల్ని ప్రోత్సహిస్తున్నాడు, హంతకులకి ఏ విధంగా రక్షణ కల్పిస్తున్నాడు, తన యొక్క శాసనసభ్యుల్లో కానీ పార్లమెంటు సభ్యుల్లో కానీ కేవలం హంతకులకి నేర స్వభావం కలిగిన వ్యక్తులకు మాత్రమే అతను టికెట్లు ఏ విధంగా ఇచ్చాడు అని చెప్పి వాళ్ళ తోబుట్టువులే బజారుకు వచ్చి వాళ్ళు విలపిస్తా వాళ్ళ యొక్క వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారంటే ఇతను ప్రజలకి న్యాయం చేస్తాడని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వాళ్ళు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి న్యాయం చేస్తాడు, మా నాన్న చంపిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా చట్టం ముందు నిలబెట్టాలి, న్యాయస్థానంలో బోన్లో నిలబెట్టాలని ఒక మహిళగా తాను చేస్తున్నటువంటి పోరాటంలో భాగంగా తన అన్నని నమ్మి ఆ రోజు తాను కూడా తన మౌనాన్ని ప్రకటించింది. అంతే తప్పితే కొంత తనకు అనుమానం ఉన్నప్పటికి కూడా అవినాష్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతి మీద కూడా అనుమానం ఉన్నప్పటికి కూడా ఆ సమయంలో ఆమె మాట్లాడకుండా తర్వాత తన అన్న దగ్గరికి వెళ్ళి అడిగింది న్యాయం చేయమని. మరి అతను ఏమా నిర్దాక్షిణ్యంగా ఈ విషయం మీద నేను విచారణ జరిపిస్తానని ఏమాత్రం భరోసా కానీ హామీ కానీ ఇవ్వకుండా, నేను ఇతను గనక నేను గనక ఈ కేసు కనుక టేకప్ చేస్తే అతను భారతీయ జనతా పార్టీలో చేరతాడంటేనే దాని వెనక జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందనేది చాలా సుస్పష్టంగా తెలుస్తూ ఉంది. పైగా ఆమె మీద ఆమె భర్త మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. వీళ్ళే కాదు, ఈ కేసు దర్యాప్తు చేస్తున్నటువంటి సిబిఐకి సంబంధించినటువంటి అధికారి మీద కూడా ఈ రాష్ట్ర పోలీసులు కేసులు పెట్టారు. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సిబిఐ వాళ్ళు వస్తే ఈ రాష్ట్ర పోలీసులు ఏమాత్రం కూడా సహకరించకుండా ఇక్కడ శాంతి భద్రత సమస్యను పూచిగా చూపెట్టి ఆ రోజు అరెస్ట్ కాకుండా ఆయన తప్పించడం జరిగింది.
ఓకే సార్.
అంటే దీంట్లో ప్రతి విషయంలో కూడా ఈరోజు సునీత్ ఈరోజు అవినాష్ రెడ్డికి తరఫున వాదిస్తున్నటువంటి న్యాయవాదులు, జగన్మోహన్ రెడ్డి తరఫున వాదించిన న్యాయవాదులు వీళ్ళందరూ కూడా ఒకటే, ఎవరికైతే రాజ్యసభ సభ్యత్వం ఇచ్చాడో ఆయనే ఈ కేసులన్నింటినీ కూడా వాదిస్తూ ఉన్నాడు.
సంపూర్ణ మద్య నిషేధం చేస్తా, ప్రతి ఏటా మెగా డిఎస్సి ఇస్తా, ఇలాంటి హామీలు ఇచ్చి మోసం చేసిన జగన్ నిజస్వరూపం ప్రజలు గ్రహించారా?
వాలంటీర్లు సైతం జగన్ ఆడే వింత నాటకాలను మొత్తాన్ని గ్రహించగలగటం అది ఒక పెద్ద విశేషం. ఈ రోజు ఈ ఎన్నికల్లో రెండు లక్షల అరవై ఐదు వేల మంది వాలంటీర్లు అందరినీ మీరు రాజీనామా చేసేయండి, ఈ రెండు నెలలు మీకు మీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థికి మీరు సహకరిస్తే ఆ అభ్యర్థి మీకు ఫలానా మొత్తం డబ్బులు ఇస్తాడు, ఆ తరువాత జగన్ మళ్ళీ సీఎం అయిన తర్వాత మిమ్మల్ని వాలంటీర్లుగా చేర్చుకుంటాడు అని చెప్తే రాజీనామా చేసిన వాలంటీర్లు కనీసం పది శాతం కూడా లేకపోవటం విశేషంగా కనిపిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి మీద వాళ్ళకి కనీసం నమ్మకం లేదనే విషయం మాత్రం సుస్పష్టంగా తెలుస్తోంది. తిరిగి జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అధపాతాళానికి వెళ్ళిపోవటం తప్ప మరే మార్గం లేదు. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో నడిపించే నాయకుడు మాత్రమే కావాలి అని ప్రజలు కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటల్ని నమ్మే ప్రసక్తే లేదు.
ధన్యవాదాలు సార్ సుబ్బారావు గారు, గౌతమ్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.